ఒక మహిళ యొక్క మానసిక స్థితి నిమిషాల్లోనే మారిపోతుంది. స్త్రీలు ఏమనుకుంటున్నారు మరియు ఏమి కోరుకుంటున్నారో అర్థం చేసుకోవడం పురుషులకు అసాధ్యమా? భర్త తన భార్యతో ఎప్పుడు ఏమి చెప్పకూడదో లేదా తన భార్య ముందు ఏ విషయాలపై వ్యాఖ్యానించకూడదో తెలుసుకుందాం. భర్తలతో మీ భార్యలను శారీరకంగా లేదా మానసికంగా హింసించకూడదు. భర్తలు తమ భార్యలతో దయ, గౌరవం మరియు ప్రేమతో వ్యవహరించి ఆరోగ్యకరమైన సానుకూల సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి కృషి చేయాలి. మహిళలు తమ జీవితాంతం శరీరంలో మార్పులు అనేవి ఎదుర్కొంటారు. ఇది వారి హార్మోన్లు మరియు జీవన శైలిని కూడా ప్రభావితం చేస్తుంది. అక్కడక్కడ కొన్ని పనులు పెరగడం వారికి సర్వసాధారణం. దీనికి వాళ్ళని అవమానించకండి. మహిళ యొక్క ఆత్మ గౌరవం మరియు మానసిక ఆరోగ్యానికి చాలా హాని కలిగిస్తుంది. లావు అని పిలవడం, శరీరం గురించి ప్రతికూల వ్యాఖ్యలు చేయడం చేయకండి. మీ తల్లి యొక్క వంట నైపుణ్యాలను భార్య ముందు మెచ్చుకోకండి. ఆమె మీకోసం ఏదైనా వండినప్పుడల్లా దాన్ని అభినందించండి మరి ఆనందించండి. కానీ ఆమెను మీ తల్లితో ఎవరితోనైనా పోల్చడానికి ఎప్పటికీ ప్రయత్నించవద్దు. మీ భార్య ముందు మీ భార్య స్నేహితురాలు లేదా సహ ఉద్యోగి బాగా అందంగా ఉన్నారని, ఆకర్షణీయంగా ఉన్నారని చెప్పకండి. ఎందుకంటే అసూయపడి అలగడం మొదలు పెడతారు. కాబట్టి మరి ఏ ఇతర స్త్రీని మరింత ఆకర్షణీయంగా ఉన్నారని ఆమె ముందు తెలియజేయనివ్వకండి. ఎందుకంటే భార్యను వేధించకూడదు. నన్ను అప్పుడెలా చేశావు, ఇలా చేశావని నిరాశపరచవద్దు. మీ స్నేహితులు, మీ మాజీ ప్రియురాళ్ళ గురించి ఆమెకు చెప్పకండి. ఆమె నువ్వు అసభ్యంగా ప్రవర్తించవద్దు, దీనివల్ల అవమానకరంగా భావించి కోపం తెప్పించి అగౌరవంగా భావించవచ్చు. నలుగురిలో నవ్వులు పాలు చేయవద్దు. మీరు ఇలా బ్రతికినారని వారి తల్లిదండ్రుల్ని తిట్టకండి. నేను చెప్పినట్టు చెయ్యి అని అసభ్య పదజాలాలతో కూడా దాడి చేయవద్దు. జీవిత భాగస్వామికి ఇవ్వవలసిన గౌరవాన్ని ఆమెకి ఇవ్వండి. తర్వాత క్షమాపణ చెప్పే పరిస్థితి తెచ్చుకోవద్దు. సర్దుకుపోయే గుణం ఇద్దరికీ ఉంటే మంచిది. ఈ పెళ్లి పొరపాటున చేసుకున్నాను నేనెప్పుడూ చెప్పకండి. వివాహాన్ని అవమానించడం అనే వాదన చేయకండి. ఇది సంబంధం యొక్క ఆరోగ్యంపై ముద్రపడవచ్చు. ఆమె శ్రమను ప్రశ్నించవద్దు. ఉదయం నుండి ఏమి వెలగబెట్టావు, తినేసి నిద్రపోవడమే కదా అని నిందించకండి. నేనొక్కడే సంపాదిస్తున్నానని చెప్పుకోకండి. ఆమె కుటుంబం ఏదో ఒక విధంగా మద్దతు ఇస్తుంది. ఆమెకు ఇవ్వాల్సిన గౌరవాన్ని మీరు ఇవ్వండి. నిందించడం, ఎగతాళి చేయడం, వేధించడం, విమర్శించడం, కొట్టడం ఇవి మానుకోండి. వేరొకరి భార్యతో పోల్చకండి. ఆమె ఇలా చేస్తుంది అని పోల్చవద్దు. మోయలేనంత డబ్బులు సంపాదించే వాళ్ళు పెరిగిపోతున్నారు. చివరికి మనల్ని మోయాల్సిన నలుగురిని సంపాదించుకునే వాళ్ళు తగ్గిపోతున్నారు.
మీలో మంచి వ్యక్తిత్వం ఉంటే మీరు వ్యక్తుల్ని కోల్పోరు, వ్యక్తులే మిమ్మల్ని కోల్పోతారు. అందరూ మన వాళ్ళే అనుకో తప్పులేదు, కానీ అందరూ మనలాంటి మనస్తత్వం కలవారే అనుకుంటే పొరపాటే. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతము ఉండదు. ఇవి రెండూ లేనిదే జీవితమే ఉండదు. ధనం సంపాదించడం తెలివితో చేసే పని, కానీ మనుషులను సంపాదించడం మనస్సుతో చేసే పని. రేపు అనే రాత ఏమిటో తెలియనప్పుడు నేడు అనే నీ సంతోషాన్ని ఎప్పటికీ వదులుకోకు. మంచి ఆలోచనలు ఆరోగ్యాన్ని ఇస్తాయి, చెడు ఆలోచనలు కొత్త రోగాలను తెచ్చిపెడతాయి. అందుకే మంచిగా ఆలోచిద్దాం, నిత్యం ఆరోగ్యంగా ఉందాం. కలవడానికి విడిపోవడానికి చూపించే తొందర అర్థం చేసుకోవడానికి దగ్గరవడానికి చూపిస్తే ప్రతి బంధం అందంగానే ఉంటుంది. మంచివాడు శత్రువుకి కూడా సహాయం చేస్తాడు, చెడ్డవాడు తోడపుట్టిన వాళ్ళను కూడా ముంచుతాడు. మంచివారిని దూరం చేసుకుంటే చివరికి ముంచేవారే దొరుకుతారు. ఇది అక్షరాల నిజం. నువ్వు కష్టపడి పెంచిన చెట్టు యొక్క పండు నీకు అతి తీయగా కనిపిస్తుంది. అలాగే నీ కష్టంతో దక్కిన ఫలితం నీకు అంతులేని ఆనందాన్ని ఇస్తుంది. ఇష్టమైన వారితో గడిపే కాస్త సమయమైనా కూడా మనసుకు చెప్పలేనంత సంతోషాన్ని ఇస్తుంది. మన జీవితంలో ఎన్ని బంధాలు ఉన్నా సరే మన ఇష్టాలను కష్టాలను పంచుకోవడానికి భగవంతుడు సృష్టించిన అద్భుతమైన బంధమే స్నేహం. మాటలతో పరిమితిని, చేతలతో అపరిమిత సామర్థ్యాన్ని చూపించగలగడమే ఉత్తమ వ్యక్తిత్వ లక్షణం. ఏ బంధమైన కలకాలం పదిలంగా ఉండాలంటే అర్థం చేసుకునే మనసుతో పాటు రాజీ పడే స్వభావం కూడా మనలో ఉండాలి. హద్దులకు మించిన ఆశలు ఉంటే శక్తికి మించిన కష్టాలు పడాల్సి వస్తుంది. ఎప్పుడైతే నువ్వు ప్రతికూల ఆలోచనల స్థానంలో అనుకూల ఆలోచనలు నింపుతారో ఆ క్షణం నుంచి నీకు అనుకూల ఫలితాలు రావడం మొదలు పెడతాయి. కాటు వేసే పామునైనా నమ్మవచ్చు, కానీ రంగులు మార్చే మనుషుల్ని మాత్రం అస్సలు నమ్మకూడదు. జీవితంలో మన గతాన్ని చూసి ఏమాత్రం సిగ్గుపడకూడదు, పైగా గర్వపడాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎన్నో తప్పులు చేస్తారు, కానీ ఆ తప్పులను జీవిత పాఠాలుగా నేర్చుకున్నవారు బాగుపడతారు. ఆ తప్పులే తమ గొప్పగా భావించేవారు ఉన్న చోటనే చతికిలా పడతారు. నువ్వు నిజాయితీగా ఉంటే అందరూ నీతో ఉండకపోవచ్చు, కానీ సరి అయిన వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా మీ స్నేహాన్ని కోరతారు, నీ హితులుగా మారతారు. కంటి చూపు లేనివాడి బాధ ఆ కళ్ళును పోగొట్టుకున్న వాడికే తెలుస్తుంది. అలాగే ఎదుటివారు పడే బాధ మునుపు ఆ బాధ భరించిన వారికి అర్థమవుతుంది తప్ప వినేవారికి అర్థం కానే కాదు. అరవని కుక్కలు ఉండవు, విమర్శించని నోరు ఉండదు. ఈ రెండూ లేని ఊరే ఉండదు. మన పని మనం చేసుకుంటూ పోవడమే.
ఉత్తమమైన మార్గం. నీవు నీ వంద ఏళ్ళు జీవితాన్ని పెద్దదిలా చూస్తే అందులో ఉన్న సమస్యలు కూడా పెద్దవగానే కనిపిస్తాయి. నీ జీవితాన్ని నువ్వు చిన్నదిగా భావించి చూడు, అందులో సమస్యలు కూడా చిన్నవలా అనిపిస్తాయి. నీకు నువ్వు మౌనంగా ఒక్క క్షణం గడిపినా చాలు, నీలోని శక్తి మరింత ఉత్తేజితమవుతుంది, నీలో ఉత్సాహాన్ని నింపుతుంది. మానవ జన్మను ఎలా పడితే అలా వాడుకోవడం కంటే ఎలా వాడితే జన్మకు అర్థం పరమార్థం లభిస్తుందో అలా వాడాలి. ఏ పని మొదలుపెట్టినా ఆపవద్దు, మధ్యలో వదిలిపెట్టవద్దు. ఫలితం గురించి ఆలోచించకుండా పనిచేయడమే మనిషి యొక్క పని. చేతిలోకి రాకముందే దేనిపైన ఎక్కువగా ఆశలు పెట్టుకోకండి. ఎందుకంటే ఇక్కడ చేతిలో ఉన్నవి ఎవరికి శాశ్వతం కాదు. ఏకాగ్రత ఏదైనా సాధిస్తుంది, నిరాశ నిలువునా ముంచుతుంది. మన జీవితంలో అవసరానికే ఆదుకునేవారు ఉండరు, కానీ తమ అవసరాలకు వాడుకునేవారు చాలామంది ఉంటారు. నిజమనే వెలుగు ముందు నింద అనే చీకటి ఎంతో కాలం నిలవదు. అందుకే ఎవరూ ఏదో అన్నారని బాధపడకూడదు. కాలమే వారికి తగిన రీతిలో బుద్ధి చెబుతుంది. ప్రతి మనిషికి దేవుడు మారడానికి ఒక అవకాశం ఇస్తాడు. మనం మారడానికి అవకాశం రావడం ముఖ్యం కాదు, దానిని గుర్తించడం చాలా ముఖ్యం. జీవితం అంటే ప్రాణం ఉన్నప్పుడు బ్రతికేది కాదు, ప్రాణం పోయిన తర్వాత కూడా బ్రతకగలిగేదే నిజమైన జీవితం. నేను ముందుండాలి అనుకోవడం వేరు, నేను మాత్రమే ముందుండాలనుకోవడం వేరు. ముందుండాలి అనుకున్నవాడు తన పని తాను జాగ్రత్తగా చేసుకుంటూ వెళతాడు. నేను మాత్రమే ముందుండాలి అనుకునే వాళ్ళందరినీ అణగదొక్కుకుంటూ పోతారు. కాబట్టి ఏది గొప్ప మీరే ఆలోచించండి. మనం ఎంచుకునే దారిని బట్టి మన జీవితం ఆధారపడి ఉంటుంది. మంచి మార్గం ఎంచుకుంటే జీవితం స్వర్గప్రాయమవుతుంది. చెడ్డదారిని ప్రయాణిస్తే బ్రతుకు నరకప్రాయంగా మారుతుంది. ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది ముప్పు అనేది మన మనసుకు తెలుసు. ఏదైనా సరే చేసే ముందు మనల్ని మనం ప్రశ్నించుకుంటూ తప్పులనేవి చేయకుండా జీవించవచ్చు. ఇది కష్టమే కానీ అసాధ్యం కాదు. కన్నీరు తెప్పించ గతాన్ని తవ్వుకుని బాధపడే కన్నా పన్నీరు కురిపించే భవిష్యత్తుకు ప్రణాళికను వేసుకోవడం అన్నిటికీ మిన్న. కష్టపెట్టి ఇష్టాన్ని లాక్కోలేము, బాధ పెట్టి బంధాన్ని నిలుపుకోలేము. అందుకే నిన్ను కోరి వచ్చిన స్నేహాన్ని నిలుపుకో, నిన్ను కాదని వెళ్ళిన బంధాన్ని మరిచిపో. మిత్రమా, మనం ఎంత మార్చాలని ప్రయత్నించినా కొందరి ప్రవర్తన మార్చలేము. అటువంటి వారి ఎలా ఉండాలి, మనం నేర్చుకోవాలి, లేదా వారిని అక్కడితో వదిలేయాలి అని ఆలోచించాలి. నిజాన్ని దాచడం అనేది విత్తనాన్ని భూమిలో దాచడం లాంటిది. తగు సమయానికి విత్తనం భూమి పొరలు చీల్చుకొని మరీ మొక్కగా బయటపడుతుంది. నిజం కూడా ఏదో ఒకనాడు బయటపడి తన ఉనికిని చాటుకుంటుంది. మిత్రమా, పది ఆకుల్లో ఉన్న పదార్థాలను చూసేవాడు తన ఆకులో ఉన్న దాన్ని ప్రశాంతంగా తినలేడు. పది ఇళ్లల్లో జరిగే గొడవలు వినాలనుకునేవాడు తన ఇంట్లో మనశ్శాంతిగా నిద్రపోలేడు. చెదపురుగు లాంటిది ప్రతీకారం. ఇది మెదడును తొలిచేస్తుంది, మనసులోని ఆలోచన శక్తిని హరించి వేస్తుంది. అందుకే ప్రతీకార ధోరణి విడండి, మనశ్శాంతిగా ఉండాలి. భరించలేకపోతున్నాను అంటే దానిని ఎదిరించి పోరాడు. పోరాడలేకపోతున్నాను అంటే ఆ బాధను భరించి బ్రతుకు. బాధ్యత లేని వారికి బాధలు ఉండవు, వాదించే వారికి విలువ ఉండదు, వేధించే వారికి బంధాలు ఉండవు. ఒక మంచివాడు పతనమయ్యాడు అంటే ఎంతోమంది చెడ్డవాళ్ళు ఒకటై ఉండాలి. అవసరాన్ని బట్టి భజన, అవకాశాన్ని బట్టి దెబ్బ కొట్టేవాళ్ళు మన చుట్టూ బోలెడంత మంది ఉన్నారు. డబ్బే ముఖ్యమైన వానికి మంచితనం తక్కువ, మంచితనమే ముఖ్యమనుకునే వారికి డబ్బు తక్కువ. మనిషిని ఉన్నత స్థానంలో నిలబెట్టేది మంచి వ్యక్తి తప్ప డబ్బులు కురిపించే పదవులు కాదు. ఉన్నదానితో సరిపెట్టుకుంటే ప్రతి చోట స్వర్గమే, లేని దానికోసం ఆరాటపడితేనే వేసే ప్రతి అడుగు నరకమే. భయం ఊరు కుక్క లాంటిది, పరిగెడితే వెంటపడుతుంది, నిలబడితే తడబడుతుంది. నువ్వు నమ్మింది చేయడం మొదలు పెడితే నీకు నచ్చింది దొరకడం సులువు అవుతుంది. మంచి అనేది చేసే పనిలో ఉండాలి, కానీ చెప్పే మాటలో మాత్రం కాదు. మాట ఇవ్వడం మంచినీళ్లు తాగినంత సులభం, కానీ నిలబెట్టుకోవడమే నీళ్ల మీద నడిచేంత కష్టం. కలిగిన వాడికి కష్టం వస్తే ఊరందరూ చుట్టాలే, లేనివాడికి కష్టం వస్తే అయినవాను కూడా పలకరించడు. పరిస్థితులు ఎంత దారుణంగానైనా ఉండని అవకాశాలను సృష్టించుకోవడం మర్చిపోవద్దు. జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ మన మనస్సాక్షి ముందు నిజాయితీగా ఉండాలి. నవ్వుతున్నప్పుడు నీళ్లు తాగడం ఎంత కష్టమో మనసుకు బాధ కలిగినప్పుడు కన్నీళ్లు ఆపడం కూడా అంతే కష్టం. నిన్నటి చేదును మర్చిపోగలిగితేనే నేటి తీపిని గుర్తుపెట్టుకోగలవు. తపన ఎంత తీవ్రంగా ఉంటుందో ప్రయత్నం కూడా అంతే తీవ్రంగా ఉండాలి. అప్పుడే విజయం వరిస్తుంది. భయం అనే గుణం ఉన్నప్పుడు విజయం అనే రణమును ఎప్పటికీ గెలవలేవు. ప్రయత్నం అనే పందెం వైపు భయాన్ని విడిచి అడుగులు వేయి. విజయం నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా వస్తుంది. ఎదుటివారు బాగుపడేందుకు మనం దారి చూపకున్నా పర్వాలేదు, కానీ ఎదుటివారి నాశనం చేయాలని ప్రయత్నం చేయకూడదు. రేపటి రోజున అదే చెడు కర్మగా మారి మనల్ని జీవితాంతం బాధిస్తుంది. జీవితంలో కష్టాలనేవి సహజం. ఆ కష్టాలని సంతోషాలుగా మలుచుకుని జీవితాన్ని రంగులమయం చేసుకోవాలి. ఎక్కువగా మరిగిస్తే నీళ్లు కూడా ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదని ఎక్కువ బాధపడితే బంధాలు కూడా తెగిపోతాయి. ప్రతి మనిషికి ఆశయం ఉండాలి. ఆశయం లేని మనిషి ప్రాణం లేని శరీరం లాంటివాడు. మనస్సు లేని మగాడు ఆడదాన్ని ఆటబొమ్మలా చూస్తారు. మనసున్న మగాడు ఆడదాన్ని ప్రాణంలా చూస్తాడు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. శిక్షణ లేకపోతే బుద్ధి నిలకడగా మనసు ఏకాగ్రత ఉండదు. ఏకాగ్రత లేకపోతే శాంతి ఉండదు. శాంతి లేకపోతే సుఖం ఉండదు. నీటిలో ఏడ్చే చేప కన్నీరు ఎవరికీ తెలియదు. అలాగే కొందరు మనసులో పడే ఆవేదన కూడా ఎవరికీ తెలియదు. భార్య అంటే దారి తెలిసి డ్రైవింగ్ తెలియని స్త్రీ, భర్త అంటే డ్రైవింగ్ తెలిసి దారి తెలియని మగాడు. అందుకే ఇద్దరు కలిసి ప్రయాణం చెయ్యాలి. మనిషిలో లోపాలు ఉంటే ఎలాగైనా సరిచేయవచ్చు, కానీ మనస్సులో లోపాలు ఉంటే మాత్రం సరిచేయడం అసాధ్యమే కదా మిత్రమా. నీతి నిజాయితీ ఉన్నప్పుడు ఎప్పుడూ ఒకేలా మాట్లాడతాడు. అదే నీతి నిజాయితీ లేనివాడు ఎదురుగా ఉన్నప్పుడు ఒకలా, చాటుగా ఉన్నప్పుడు ఒకలా మాట్లాడతాడు. గుర్తుపెట్టుకో. ఏమీ తెలియనివాడు నాకు అన్నీ తెలుసు అనే మాట వినకుండా విర్రవీగుతాడు. అన్నీ తెలిసినవాడు ఇంకా ఏదో తెలుసుకోవాలని వింటూ మర్యాదగా ఉంటాడు. అదే సమయాన్ని సరదాగా గడుపు, కానీ సరదాలతో గడిపేందుకు జీవితంలో చేయడానికి ఇంకా ఎన్నో ఉంటాయి. ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడే చెడు నీ పాదాలు కంటిన దుమ్ము లాంటిది. దులుపుకోవాలి కానీ నుదుట రాసుకోకూడదు మిత్రమా. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్పవాడు. గుడిలో లక్ష రూపాయలు విరాళం ఇచ్చినా నిన్ను భక్తుడనే అంటారు. అదే ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడితే నిన్ను దేవుడు అని అంటారు. కాదంటారా? ఏమీ లేకుండా పుట్టే అన్నీ కావాలని పరిగెత్తే ఏదీ శాశ్వతం కాదు. అన్నీ తెలిసి ప్రాణం కూడా సొంతం కాదని అర్థమై ఏదో ఒకరోజు ప్రపంచాన్ని వదిలి దూరం అవ్వడమే జీవితం. మాటే మానవ సంబంధాలకు ఆధారం. మృదువైన మాట మనుషులను దగ్గర చేస్తుంది. పదునైన మాట విలువైన బంధాలను దూరం చేస్తుంది. గుర్తుపెట్టుకో. ముసలికి నాలుక ఉండదు, తాబేలుకి వెంట్రుకలు ఉండవు, చేపలకి జీర్ణశక్తి ఉండదు, పాముకి చెవులు ఉండవు. కానీ మనుషులకు అన్నీ ఉండి కూడా మంచి మనస్సు ఉండదు. కష్టాల్లో ఉన్నప్పుడు మిత్రులందరికీ కష్టం విలువ, ఒంటరితనంలో బంధాల విలువ, అవకాశం చేజారినప్పుడు సమయం విలువ, చేతిలో చిల్లి గవ్వలైనప్పుడు మనిషి విలువ తెలుస్తాయి. తగిలే ప్రతి గాయానికి రక్తమే రావాలని లేదు. కొన్నిసార్లు కన్నీళ్లు వచ్చే గాయాలు కూడా అవుతుంటాయి. అదృష్టం అంటే ఆస్తుపాస్తులు కాదు, చేతి నిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్రతో పాటు కష్ట సుఖాలను పంచుకునే సన్నిహితులు ఉండటం కూడా. గొప్ప ఆలోచనలు ఎప్పుడు కష్టాల్లో నుండి మాత్రమే పుడతాయి. అందుకే కొన్ని కష్టాలు ఒక్కోసారి మనిషి తలరాతనే మార్చేస్తాయి. ఎంత సంపాదించామనేది ముఖ్యం కాదు, ఉన్నంతలో మనం ఎంత సంతోషంగా ఉన్నామనేదే మనకు ముఖ్యం. గుర్తుపెట్టుకో మిత్రమా, ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోవద్దు. గతం గురించి ఆలోచిస్తే అక్కడే ఉండిపోతావు. చేరాల్సిన గమ్యం గురించి ఆలోచిస్తేనే జీవితంలో ముందుకెళ్ళగలవు. డబ్బున్న వారికి పరాయి వాళ్ళకి కూడా చుట్టాలు అవుతారు. డబ్బు లేని వాడికి చుట్టాలు కూడా పరాయి వాళ్ళు అవుతారు. నువ్వు నీ గురించి గొప్పగా ఊహించుకోవు, తప్పులేదు. కానీ మిగతా వాళ్ళందరూ నీకన్నా తక్కువని మాత్రం అనుకోకు, బోర్లా పడిపోతావు. జాగ్రత్త. అదృష్టంతో దొరికిన ప్రేమ, పేదవాడితో చేసిన స్నేహం, ఇవి రెండూ ఎప్పటికీ మోసం చేయవు. అవసరం లేనప్పుడు ఎలా ఉన్నావో అవసరం వచ్చినప్పుడు కూడా అలా మారకుండా ఉండడమే జీవితం. మనము విమర్శలకు ఎదుటివారితో పోరాడాలి, కానీ భయపడకూడదు. ఎందుకంటే గాలిపటం ఎదురుగాలిలోనే పైకి ఎగురుతుంది. మనల్ని చూసి నవ్వే ప్రపంచాన్ని గమనించి నవ్వగలగడమే జీవితం. నీకు కావాలి అనుకున్నప్పుడు ఏది నీ దగ్గరికి రాదు. నీ సొంతం అనుకున్నది ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టి పోదు. నీకు రావాలని నీకు చెందాలని రాసిపెట్టినా రాకుండా ఆగదు. ఇప్పటి వరకు జరిగినవన్నీ నీ కర్మలో భాగమే. ప్రేమ ఎప్పుడూ ఒకరి మెప్పు కోసం బ్రతకదు. నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతాను అంటుంది.
ఎంత మంచి గంధపు చెక్క అయినా నీటిలో కొంతకాలం ఉంచితే దుర్గంధాన్ని వెదజల్లుతుంది. అలాగే మనిషి మంచివాడు అయినా దుర్జనుల మధ్య అదే పనిగా సంచరిస్తూ ఉంటే క్రమేపీ మంచితనాన్ని పోగొట్టుకోవడమే కాక చెడును కూడా నేర్చుకుంటాడు. రోజులు వారాలు వస్తుంటాయి, మారుతూ ఉంటాయి. కానీ చక్కని బంధం, స్వచ్ఛమైన స్నేహం ఎప్పటికలాగే నిలిచి ఉంటుంది. అలసిపోయి ఆగిపోవాలి అనుకున్నప్పుడల్లా ఇంకొక అడుగు ముందుకు వేసి ధైర్యం తెచ్చుకో. భయాన్ని బందీని చేస్తే ధైర్యం నీ దరి చేరుతుంది. ఒక ఆకు రాలుతూ చెప్పిందట జీవితం శాశ్వతం కాదని. ఒక పువ్వు వికసిస్తూ చెప్పింది జీవించే ఒక్కరోజైనా గౌరవంగా జీవించమని. ఒక వృక్షం చల్లగా చెప్పింది తన కష్టాల్లో ఉన్న ఇతరులను సుఖాలు ఇవ్వమని. ఒక హృదయం నవ్వుతూ చెప్పింది అందరి మనసులో మంచి స్థానాన్ని సంపాదించమని. తులం బంగారం అక్కా చెల్లెలను విడదీస్తే గజం స్థలం అన్నదమ్ములను దూరం చేస్తుంది. మూడు అంగుళాలు నోటు ఆరడుగుల మనిషిని ఆడిస్తుంది. ఆరు అంగుళాలు నాలుగు ఆరు అడుగుల మనిషిని గాయపరుస్తుంది. చిన్నదే కదా అని చులకనగా చూస్తే మరిచిపోలేని బాధని ఇస్తుంది. మనలో మనం గొడవ పడినంత మాత్రాన విడిపోయేంత బలహీనమైనది కాదు బంధం. బంధం అంటే మన ఎదుట వారితో గొడవ పడిన ప్రతిసారి ఆ బంధం మరింత గట్టి అవుతుంది. బంధానికి అలవాటు పడిన వారికి తెలుస్తుంది ఆ బంధం విలువ. ప్రేమించిన వారికే తెలుస్తుంది ఆ ప్రేమ విలువ. లేనిపోని అనుమానాలు, లేనిపోని ఆవేశాలకు మీ బంధాన్ని, బంధుత్వాన్ని వదులుకోకండి. జై హింద్, వందే మాతరం.